కాంగ్రెస్ ప్రభుత్వం సన్న రకానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినందుకు ఆలూరు మండలం దేగం గ్రామంలో టీపీసీసీ రాష్ట్ర S C సెల్ కన్వీనర్ దేగం ప్రమోద్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు బాణసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. టీపీసీసీ రాష్ట్ర S C సెల్ కన్వీనర్ దేగం ప్రమోద్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తుందన్నారు. అదేవిధంగా జార్ఖండ్ లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు, వయనాడ్ లో ప్రియాంక గాంధీ భారీ మెజార్టీ సాధించినందుకు నాయకులతో కలిసి సంబరాలు చేసుకున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను ఆదుకుంటుందని, రైతుల పక్షాన నిలుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రామగౌడ్, యాదగౌడ్, గోపి, భోజన, ప్రదీప్, నాగేష్, చిన్నారెడ్డి, నారాయణ, ఆర్ శ్రీనివాస్ గౌడ్, గొల్లెముత్తన్న, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన ఆరు గ్యారంటీలో బోనస్ రైతులకు అతిపెద్ద వరం లాంటి బోనస్ను క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇచ్చినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ అన్నకు, అలాగే కాబోయే మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి గారికి, అలాగే పౌరశాఖ మంత్రివర్యులు ఉత్తమన్న గారికి, కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క నాయకులకు, అలాగే మాజీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏబి శ్రీనివాస్ గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం బోనస్ ఈరోజు ఇవ్వడం జరిగింది. క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చేసి ప్రతి ఒక్క రైతుకు సన్నపడ్డ వేస్తే బోనస్ ఇస్తామని ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది. నెక్స్ట్ అట్లాగే డిసెంబర్ తొమ్మిది వరకు రుణమాఫీ అయితేనేమి, అలాగే మిగతాది రైతు బంధు, అలాగే ఉచిత బస్సు ఆల్రెడీ ఇవ్వడం జరుగుతుంది, సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిన విధంగా డిసెంబర్ తొమ్మిది లోపు పూర్తి చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ ఐదు వందల బోనస్ను ఒకటి విడుదల చేసినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి దేగం అలాగే ఆల్రెడీ సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.